అవ్వచ్చు. లేదంటే ఇక్కడ మనకు ఒక లింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ లింక్ పైన క్లిక్ చేసి మీరు కూడా నేరుగా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. బట్ ఆ ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి, లేదంటే మీకు వర్క్ లేదు ఫ్రీగా ఉన్నామంటే కూడా చేసుకోవచ్చు. మీ యొక్క డైలీ వర్క్ బిజీలో మీరు ఉంటే మాకు మీ యొక్క ఏదైతే వాట్సాప్ ద్వారా మాకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు అప్లై అయితే చేసిస్తాము. మరి ఏ సర్టిఫికేట్ కావాలనేది కూడా మేము అక్కడ తెలియజేస్తాము. వన్స్ మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత చూడండి, అప్లికేషన్లో మనం ఏదైతే ఈమెయిల్ ఐడి అండ్ అలాగే ఫోన్ నెంబర్ ఇవన్నీ మొబైల్ నెంబర్ ఇస్తామో ప్రజెంట్ వర్క్ చేస్తున్నటువంటి ఆ యొక్క మొబైల్ నెంబరు ఈమెయిల్ ఐడి ఇవ్వండి. సో అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకున్న తర్వాత సో దానికే మళ్ళీ మనకు ఒక లిస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఆ లిస్ట్ వచ్చేసి మనకు స్పామ్ ఫోల్డర్, మీ యొక్క మెయిల్ ఐడిలో స్పామ్ ఫోల్డర్ అయితే వాళ్ళు అది సేవ్ అయి ఉంటుంది మీకు వచ్చిన తర్వాత. సో కాబట్టి అక్కడ మీరు ఓపెన్ చేసి చూస్తే సో మీ యొక్క ఏదైతే ప్రొవిజనల్ లిస్ట్ ఉందో ఆ లిస్ట్లో ఉన్నటువంటి పేర్లందరూ కూడా వాళ్ళందరూ కూడా ఒక ప్లేస్ దగ్గరికి ఒక డేట్న మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్తో వాళ్ళు పిలవడం జరుగుతూ ఉంటుంది. సో అక్కడికి మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుంది, సర్టిఫికేట్స్ అన్నీ తీసుకెళ్ళి ఒరిజినల్స్ అన్నీ కూడా. సో మరి మనం అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉందంటే మనకి ఫిబ్రవరి 2, 2026 వరకు ఉంది. గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి 2, 2020 వరకు మనకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి. కాబట్టి 1 మంత్ టైం ఉంది. సో 1 మంత్ టైం ఉన్న ఉడకంగా మీరు అప్లికేషన్ చేసుకోవడానికి 1 మంత్ టైం ఉంది కదా, ఇప్పుడు ఎందుకు లేదు తర్వాత చేసుకుందామని అనుకున్నారు అనుకోండి, ఒకవేళ మీరు ఖచ్చితంగా మర్చిపోతారు. మీ డైలీ లైఫ్లో ఉన్నటువంటి వర్క్స్ వల్ల కానీ, లేదంటే ఇంకా వేరే వేరే ఏదైనా సరే మీ యొక్క డైలీ లైఫ్లో భాగంగా మీరు మర్చిపోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ వీడియో చూసినప్పుడు మీరు అయితే అప్లికేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అండ్ అలాగే మీకు ఒకవేళ వర్క్ బిజీ ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము కూడా చేస్తాం. ఈ పైన డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే రైట్, ఇదన్నమాట. సో ఇక మిగతా ప్రీవియస్కి సంబంధించినటువంటి ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలకు అన్నిటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఒక వీడియో తర్వాత ఒక వీడియో మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి. సో మిగతా ఇంతకుముందు ఈఎంఆర్ఎస్ కానీ అండ్ అలాగే చాలా రకాలైనటువంటి ఆర్ఆర్బి స్టాఫ్ నర్స్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకు అన్నిటికి సంబంధించినటువంటి అప్డేట్స్ సో మున్ముందు ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో కాబట్టి అందరూ కూడా అలర్ట్గా ఉండండి. సో ప్రతి ఒక్క వీడియోని కూడా మిస్ కాకుండా అయితే చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. సో మీరు ఇంకేమైనా ఏదైనా సరే వర్క్లో ఉండి మీరు మిస్ అయ్యేటటువంటి అవకాశం ఉంది అని అనుకుంటే మనకు సంబంధించినటువంటి టెలిగ్రామ్ మరియు వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూప్ల లింకులు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెట్టాను. ఆ లింక్ల మీద క్లిక్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి ఉండండి. మీరు ఎవ్రీడే రోజుకు ఒకసారి ఆ గ్రూప్లో ఓపెన్ చేయండి, సాయంత్రం టైంలో మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు. సో అందులో మన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. కాబట్టి మీరు ఇక్కడ మిస్ అయినా అక్కడ మిస్ కావడానికి అవకాశం అయితే ఉండదు. ఓకే, మీరు వర్క్ ఉన్నటువంటి సమయంలో కాబట్టి ఆ గ్రూప్లలో ఖచ్చితంగా అయితే జాయిన్ అవ్వండి. Thank you friends, thank you for watching. And ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అక్కడ నుంచి క్లారిఫై చేయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను అనమాట. సో మరొక అప్డేటెడ్ ఉద్యోగ నోటిఫికేషన్ వీడియో మళ్ళీ కలుద్దాం. సో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు మీరు వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ మీకు అవసరమని అర్థం, కొత్త వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మరొక అప్డేటెడ్ ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.